ప్రేక్షక మహాశయులకు నమస్కారములు. ఈ నెల ఏడవ తారీఖు ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ గ్రహణము ఎప్పటి నుంచి ఎప్పటి వరకు సంభవిస్తుంది, తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి, పాటించవలసిన నియమాలు ఏమిటి అన్న విషయం ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ముందుగా రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణము భాద్రపద పౌర్ణమి రోజున ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషములకు గ్రహణము ప్రారంభము జరుగుతుంది. అక్కడి నుంచి మధ్యగ్రహణము అంటే గ్రహణము సగం జరిగినటువంటి సమయము రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషము. తర్వాత గ్రహణ పూర్తి అయ్యే సమయము అర్ధరాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు ఈ గ్రహణం ఉంటుంది. అంటే ఆదివారం రాత్రి సోమవారం తెల్లవారుజామున అని అర్థం. అంటే గ్రహణ ప్రారంభకాల సమయం నుంచి గ్రహణం పూర్తయ్యేంత వరకు మధ్య సమయము మూడు గంటల నలభై ఒక్క నిమిషం పాటు ఈ గ్రహణము జరుగుతూ ఉంది. మరి ఈ గ్రహణము ఏ నక్షత్రాల సమయంలో జరుగుతుంది అంటే శతభిష నక్షత్రము పూర్తి జరిగి పూర్వాభాద్ర నక్షత్ర ప్రారంభ సమయంలో రెండు నక్షత్రాల సంధికాలంలో ఈ గ్రహణం జరుగుతుంది. కాబట్టి ఈ జన్మ నక్షత్ర జాతకులు ఈ గ్రహణాన్ని వీక్షించరాదని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో సహజంగానే ఆ గ్రహణ సమయంలో ఆ గ్రహణాన్ని ఎవరు చూడకూడదు, ప్రత్యేకించి ఈ నక్షత్ర జాతకులు చూడకూడదని పెద్దలు విధించిన నియమము. మరి ఈ సమయంలో గ్రహణం జరుగుతున్నప్పుడు ఏ నియమాలు మనం పాటించవలసి ఉంటుంది? ప్రత్యేకంగా పట్టు విడుపు స్నానం ఆచరించాలి. పట్టు స్నానం అంటే గ్రహణము తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభం అవుతుంది. అందుకు ఒక అరగంట ముందుగా స్నానం చేసి శుద్ధిగా ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకొని మీ గురువులు ఉపదేశించినటువంటి ఏ మంత్రమైనా, అది అష్టాక్షరి, పంచాక్షరి, తారక మంత్రము, ఏ మంత్రమైనా మీరు అనుష్ఠానం చేసుకోవచ్చు. లేదండి మాకు ఏ గురువు దగ్గర నుంచి మంత్రము ఉపదేశం జరగలేదంటే మీకు నచ్చిన ఇష్టదేవతా స్తోత్రములు, ప్రార్థన, అష్టోత్తరాలు చేసుకోవచ్చు. తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత మీరు విడుపు స్నానం చేయాలి. మరి ఏ కారణం చేతనైనా విడుపు స్నానం చేయడానికి అర్ధరాత్రి కుదరకపోతే ఒక నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని తలపై ప్రోక్షించుకోండి. తెల్లవారి చక్కగా స్నానం ఆచరించుకొని సంధ్యావందనం నిర్వహించుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. మరి ఇంట్లో నిలువ ఉండేటువంటి పదార్థాలు ఉన్నప్పుడు దానిలో దర్భలను ఉంచండి. ఆ విధంగా పదార్థాలు పవిత్రంగానే ఉంటాయని పెద్దలు చెప్పిన మాట.
మరి గర్భవతులు ఈ సమయంలో తగు జాగ్రత్తలు పాటించి మన పూర్వీకులు ఏ పద్ధతిని అనుసరించి ఆ గ్రహణ సమయంలో ఏమేం పనులు చేయకూడదో అంటే కూరగాయలు తరమటం లాంటి లేదా బిందెలపైన మూతలు వేయటాలు తీయటాలు ఇలాంటి పనులు చేయకూడదని పెద్దలు చెబుతుంటారు. మరి అదే పద్ధతి ప్రకారంగా నడుచుకోవాలని తెలియజేస్తున్నాం. మరి ఇంకొక మాట ఏమిటంటే గ్రహణానికి ముందుగా అంటే సుమారు ఆరు గంటల ముందుగా ధర్మసింధు ప్రకారము రెండు యామములకు ముందుగా ఆలయాలు మూసి ఉంటాయి. అంటే ఆరు గంటల ముందుగా అంటే సాయంత్రం లోపుగా మరి ప్రజలందరూ కూడా భోజనం చేసుకొని సిద్ధంగా ఉండి సాయంత్రానికి గ్రహణ సమయంలో మంత్ర అనుష్ఠానం చేసుకొని అందరూ చక్కగా మంత్రసిద్ధి పొందాలని తెలియజేస్తున్నాము. ఈ గ్రహణ సమయంలో ఎవరైతే మంత్ర అనుష్ఠానం చేసుకుంటారో మనం చేసిన దానికి వంద రెట్ల ఫలితం అధికంగా ఉంటుంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఈ సమయంలో అనాదిగా ఈ పద్ధతిని కొనసాగిస్తున్నారు. నక్షత్ర జాతకులు మా నక్షత్రంలో మా రాశిలో గ్రహణం పడుతుంది కాబట్టి మాకు అరిష్టమని, లేదు కొంతమందికి రాజయోగమని ఆ విషయాలు ఎవరు నమ్మవద్దు. దయచేసి భయభ్రాంతులకు గురి కావద్దు. గ్రహణమైన తర్వాత ఈ నక్షత్రం వాళ్ళు శివాలయానికి వెళ్ళి విష్ణు ఆలయానికి వెళ్ళి అక్కడ నమస్కారం చేసుకొని అర్చన చేయించుకుంటే సరిపోతుంది. అంతకు మించి ఎలాంటి ఇబ్బంది ఉండదని తెలియజేస్తూ ఈ గ్రహణము ఆదివారం రోజున రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యి అర్ధరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషానికి పూర్తవుతుంది. ఇది గమనించి అందరూ గ్రహణ సమయాన్ని పాటించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఓం శాంతి.